అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తున్నాయి మేము తెచ్చి చెప్తున్నారు అయ్యా నాకు పచ్చివాసం వచ్చిన మనిషిని నేను నడవలేను పోయిన సచివాలయం పోయి వచ్చిన పానం పోయింది మాకు ఆడపిల్లలు చూసే లేరు పిల్లలు లేరు నాయన మేము నడవలేము బ్యాంక్ వద్దు ఏమొద్దు అసంద్రనాడు బాబులు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకు అయ్యేటో చేయటం మాకు జగనే కావాలయ్యా మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు చెయ్యండి అయ్యా మీ పిన్నం వంటిది మాకు జగన్నే కావాలయ్యా ఆయనే నాకు పిచ్చి పెట్టిండయ్యా మర్చిపోలేమయ్యా ఆయన మళ్ళీ రావాలయ్యా ఎందుకు ఆ ఖర్చు కట్టి వాళ్ళ మీద అట చేయటం అయ్యా నాకు అసలు బతకలేని రోజులు ఇవి మిమ్మల్ని అడుగు వేయలేకపోతున్నాయ్యా పచ్చివాతం వచ్చి ఒక పాటు పోయింది రెండో పాటు యాక్సిడెంట్ జరిగి చెయ్యిగి నడవలేక ఆ అల్లుళ్ళు చూడక పిల్లలు చూడక కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిలుసు నీడలేదయ్యా ఇది నా పరిస్థితి అల్లాడిపోతున్నానయ్యా మామూలు పింఛనే ఇస్తున్నారయ్యా నాకు నేను అట్లే బతువులు ఆడుకున్న ఏం తెచ్చి పెట్టడం లేదు నాయన మరి మాకు ఏం చేయాలి మళ్ళీ బ్యాంకులకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ బ్యాంకులకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది మాకు ఆ జగనే రావాలయ్యా జగనం పుణ్యాన్ని మాకు మాకు ఒడ్డున వేసిండ్యా నాకు ఆయనే పిలిచిచ్చిండయ్యా మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా మీకు పుణ్యం ఉంటుంది అయ్యా దిక్కులే నేను అడుగుతున్నాను అయ్యా నా బోటో వాళ్ళు ఎంతమందో ఉండాలయ్యా ముసళ్ళు దిక్కులేని వాళ్ళు అందరికి ఆదరిస్తూ అన్నం పెడుతున్నావు ఈ ముసలి వాళ్ళకు కూడా ఆశ్రయంలో మంచిగా ఉంటే చేసి మాకు సాయం చేయ జగన్ పుణ్య జగన్ పుణ్యాన్ని మాకు న్యాయం జరుగుద్ది అయ్యా కోరుకుంటున్నామయ్యా రావాలని పతే పతే కోరుకుంటున్నాను అయ్యా నాలుగేళ్ళు బాగా తెచ్చి ఉంటుంది మా పిల్లల్లో వాలంటీర్లలో ఇంటికాడికి తెచ్చి అది లేకుండా నిన్న నెల మాకు అది లేకుండా సత్యవారం కాటికి తిరిగి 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 తెచ్చుకుంటే ఈ నెల మళ్ళా బ్యాంకు దగ్గరికి పోయి తెచ్చుకోవాలని చెప్పి కేసు వేసినాడు అయ్యప్ప ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు మాకు లేని ఇబ్బంది పెడతా ఉన్నాడు ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డికే గెలిపించుకుంటాము మా వాడంటరికే మేము తెచ్చుకుంటాము